రెండు వేల ఇరవై రెండు జూలై లేదా ఆగస్టు నెలలో నలుగురు ఐదుగురితో ఒక కీలక మీటింగ్ జరిగింది. రెండు వేల ఇరవై మూడు మార్చిలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల మీద చర్చ నడిచింది. అధికార పార్టీ పరిస్థితి బాగాలేదు అని అందరి అభిప్రాయం. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎదురుదెబ్బలు తగులుతుందని తేల్చి చెప్పారు. ఆ కీలక నేత మాత్రం సర్లే చూద్దామంటూనే ఆయన ఏమవుతుందిలే అనేశారు. ఈ మీటింగ్లో జరిగిన రెండు నెలల తర్వాత ఊహించని అభ్యర్థి ఎమ్మెల్సీ ఎన్నికల పోటీలోకి వచ్చారు. పశ్చిమ రాయలసీమ, తూర్పు రాయలసీమ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థులు తమ పోరాటం చేశారు. మరోవైపు పశ్చిమ రాయలసీమ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ టీడీపీ అభ్యర్థి భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి ప్రచారం మీద మంచి రిపోర్ట్ అందింది. మంచి ప్లానింగ్, ఓట్ల ఎన్రోల్మెంట్, ప్రతి మండల కేంద్రంలో ఆయన టీం తరఫున మీటింగ్లు పెట్టడం పని బాగుంది. ఎక్కడ కూడా టీడీపీ పెద్ద స్థాయి నాయకుల మీద ఆధారపడకుండా ఆయన టీం పనిచేసుకుంటూ వెళ్తూ ఉంది. గెలుపుకు ఏం చేయాలో అది చేస్తున్నారు. సరిగ్గా చెప్పాలంటే ఎన్నికల్లో ఎలా గెలుస్తామో అని అంచనాకు రావడంతో పాటు ఎక్కడెక్కడ ఎలా పనిచేయాలి, ఏ స్థాయిలో పనిచేస్తే గెలుస్తామనే విషయంలో బాగా వర్కౌట్ చేశారు. ఆ ఎన్నికల్లో వారు చేసిన మొత్తం సినారియో చూస్తే ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తారని అప్పటికి తేలిపోయింది. వైఎస్ఆర్ హావాలో కూడా ఆయన సొంత ఊర్లో ఏ విధంగా పట్టు నిలుపుకుంది. మరోవైపు తూర్పు రాయలసీమ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ టీడీపీ అభ్యర్థి కంచర్ల శ్రీకాంత్, శ్రీకాంత్ తండ్రి రామయ్య గురించి కూడా అప్పటి నుంచే తెలుసు. రామయ్య దగ్గుబాటి చంద్రబాబు వర్గాల వైరం మధ్య నలిగిపోయి ఏ పదవి పొందలేకపోయారు. కానీ జిల్లాలో మంచి గుర్తింపున్న వ్యక్తి. ఆయన వెంట ఆయన వెనక నుంచి క్యాడర్ ఉంది అన్నది మాత్రం నిజం. అలాగే శ్రీకాంత్ కూడా బలంగా పట్టున్న నాయకుడు. ఈ నేపథ్యంలో ఆయన గెలుపు దాదాపు ఖరారైందని అప్పటికే అర్థమైంది. మార్కాపురం కూడా తూర్పు రాయలసీమ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కిందికే వస్తుంది. ప్రతి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కీలకంగా పనిచేస్తుంది. మొదటి ఎమ్మెల్సీ రెండు వేల ఏడు విట్టపు బాలసుబ్రహ్మణ్యం, రెండు వేల ఇరవై మూడు జనవరి వచ్చింది.